స్టీవ్ జాబ్స్, అతని కారు, ఇంకా ఆ కారుకి లైసెన్స్ ప్లేట్ ఎందుకు ఉండేది కాదో చూద్దాం. సిలికాన్ వ్యాలీలో చాలా ఏళ్లుగా ఓ సిల్వర్ మర్సిడీస్ కార్ తెగ కనిపించేది. ఆ కారు ఓనర్ ఎవరో కాదు, సాక్షాత్తు స్టీవ్ జాబ్స్. కాని ఆ కారులో ఒక విచిత్రమైన విషయం ఉండేది. దానికి లైసెన్స్ ప్లేట్ ఉండేది కాదు. అసలు ఇన్ని సంవత్సరాలు లీగల్గా లైసెన్స్ ప్లేట్ లేకుండా ఎలా తిరగగలిగారు? ఇందులో చట్టవిరుద్ధం ఏమీ లేదు. కేవలం చట్టంలోని ఒక లొసుగుని వాడుకున్నారు. అదేంటంటే, కాలిఫోర్నియాలో కొత్త కారు కొంటే లైసెన్స్ ప్లేట్ పెట్టడానికి ఆరు నెలల టైముంటుంది. కరెక్టుగా ఆరు నెలలు. ఈ టైం ఫ్రేమ్ చాలా ముఖ్యం. ఈ ఒక్క రూల్ చుట్టూనే తన ప్లాన్ మొత్తం నడిచేది. మరి ఆయనంత తెలివైనోడేం చేశాడో? ఒక సింపుల్ సిస్టమ్ ఫాలో అయ్యేవారు. అదే ఈ సిక్స్ మంత్స్ స్విచ్. ప్రతి ఆరు నెలలు పూర్తి కాకముందే ఆ కారిచ్చేసి మళ్ళీ అలాంటిదే కొత్త కారు తీసుకునేవాడు. అంటే అతని దగ్గరున్న కారు వయసు ఎప్పుడూ ఆరు నెలలు దాటలేదు. అందుకే ప్లేట్ అవసరం రాలేదు. ఇలా సంవత్సరాల తరబడి ఒక కారు తర్వాత ఇంకో కారు లీగల్గా నడిపారు. అసలు ఇంత కష్టపడటం ఎందుకు? చాలా కారణాలున్నాయి. ప్రైవసీ, సింపుల్గా కనిపించాలని. ఇది పక్కా jobs mark solution. Rules break చేయకుండా దాన్ని వంచడమనమాట. మరి దీన్ని ఏమనాలి? తెలివైన ప్లాన్ అనాలా, లేక ఒక విచిత్రమైన పట్టింపనాలా?